ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదుకి మరికొన్ని గంటల్లో తెరలేవనుంది. యూఏఈ వేదికగా టీ ట్వంటీ ఫార్మాట్లో టోర్నీ జరగనుండగా మొదటి match Hong Kong versus Afghanistan. Bharat తొలి మ్యాచ్ సెప్టెంబర్ పదిన యూఏఈని ఎదుర్కొనుంది. టీమిండియా ప్లేయర్స్ యూఏఈ చేరుకొని ముమ్మరంగా ప్రాక్టీస్ చేస్తున్నారు. గత నాలుగైదు రోజులుగా సాధనలో మునిగి ఉన్నారు. అయితే టోర్నీ ఆరంభానికి ముందే స్టార్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా వార్తల్లో నిలిచాడు. దుబాయ్లోని ఐసీసీ అకాడమీలో ప్రాక్టీస్కు వచ్చిన హార్దిక్ అత్యంత ఖరీదైన వాచ్ ధరించాడు. అది Richard Mille ఆర్ఎం ఇరవై ఏడు నాలుగు మోడల్. ధర దాదాపు ఇరవై కోట్లు. ప్రపంచంలో కేవలం యాభై మంది వద్ద మాత్రమే ఈ వాచ్ ఉంది. Spain tennis legend Rafael Nadal కోసం స్పెషల్గా తయారు చేయబడింది. ఈ వాచ్ బరువు కేవలం ముప్పై గ్రాములు అయినా పన్నెండు వేల గ్రాముల కంటే ఎక్కువ ఒత్తిడిని తట్టుకునే సామర్థ్యం కలిగి ఉంది. ధర రెండు పాయింట్ ఇరవై ఐదు మిలియన్ యుఎస్ డాలర్లు, అంటే ఇరవై కోట్లు. ఆసియా కప్ విన్నర్కు మూడు లక్షల యుఎస్ డాలర్లు ప్రైజ్ మనీ. హార్దిక్ వాచ్ ధర అంతకు పది రేట్లు ఎక్కువ. ఫ్యాన్స్ షాక్లో ఉన్నారు. దీనమ్మ జీవితం, ఇరవై కోట్ల వాచా, అయ్య బాబోయ్ ఏమిటి ఈ లగ్జరీ అంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ మొహరం. హార్దిక్ శనివారం ఇన్స్టాగ్రామ్లో ప్రాక్టీస్ ఫోటోలు పోస్ట్ చేశాడు. బ్యాక్ టు బిజినెస్ అని క్యాప్షన్. ఆ ఫోటోలో వాచ్ క్లియర్గా కనిపించింది. మరి హార్దిక్ ఈ వాచ్తో టోర్నీలో సత్తా చాటుతాడా? మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.